హాయ్ అండి, రోజు కూరలు తిని బోరు కొట్టిందా? అయితే నేను చేసిన పద్ధతిలో ఒకసారి kakarakaya కారప్పొడి చేసి రెండు చుక్కలు నెయ్యి వేసుకుని వేడి వేడి అన్నంలో కానీ తింటే కంచంలో ఒక్క మెతుకు కూడా మిగల్చరండి. కూరలన్నీ పక్కన పెట్టేసి కారపొడితోనే భోజనం ముగించేస్తారు. అంత కమ్మగా ఉంటుందండి. ఒకసారి కానీ చేసి పెట్టుకుంటే రెండు నెలల వరకు నిల్వ ఉంటుంది అని మనం అనుకుంటామా? అసలు ఎక్కడండి, రెండు మూడు రోజులకే డబ్బా మొత్తం ఖాళీ చేసేస్తాం. అంత రుచిగా ఉంటుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, రండి వెళ్ళి kakarakaya కారప్పొడి చేసి తినేద్దాం. kakarakaya కారప్పొడి చేయటానికి ఒక అర కిలో కాకరకాయలని శుభ్రంగా కడిగి తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని వీలైనంత పల్చగా కట్ చేసుకుందాం. మనం ఎంత పల్చగా కట్ చేసుకుంటే అంత తొందరగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని వంద గ్రాములు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైంది, kakarakaya ముక్కల్ని వేసుకుందాం. మనం kakarakaya వేపిన ఆయిల్తో మళ్ళీ ఇంకో కర్రీకి వాడలేం కాబట్టి ఒక పది నిమిషాలు లేట్ అయినా ఇలా కొద్దిగా ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకుంటే మనకు ఆయిల్ అన్నది సేవ్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచి బంగారు వర్ణం వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. kakarakaya ముక్కలన్నీ మంచి బంగారు వర్ణంలోకి వచ్చాయండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. మిగిలినవి కూడా ఇలాగే వేపుకుందాం. kakarakaya ముక్కల్ని చెమ్మ లేకుండా ఇలా ఎర్రగా వేపుకోవాలి. ఇప్పుడు వీటిని పక్క పెట్టేసి ఇప్పుడు ఇదే ఆయిల్లో ఒక ఐదారు రెబ్బలు కరివేపాకు. కరివేపాకు వేగిందండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో రెండు టేబుల్ స్పూన్లు పచ్చిపప్పు, రెండు టేబుల్ స్పూన్లు మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక మూడు టేబుల్ స్పూన్లు పల్లీలు. వీటిని ఇలా కలుపుకుంటూ ఎర్రగా వేపుకుందాం. పప్పులన్నింటినీ ఇలా వేపుకున్నాం కదండి. ఈ కలర్ మారే ముందు ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు, ఒక రెబ్బ చింతపండు. ఇప్పుడు వీటిని కూడా ఒక అర నిమిషం పాటు వేపుకుందాం. ఆయిల్ ఎలాగూ వేడిగా ఉంటుంది కాబట్టి మనం దించే ముందు ఈ నువ్వులు, జీలకర్ర, చింతపండు వేసి వేపుకుంటే సరిపోతుంది. దినుసులన్నీ ఎర్రగా వేగాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకుందాం.
ఈ వేపుకున్న దినుసులన్నింటినీ కొద్దిసేపు చల్లారబెట్టుకుందాం. అప్పుడే మనకు మిక్సీలో వేసినప్పుడు పొడి పొడిగా వస్తుంది కారం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ వేపుకున్న దినుసులన్నీ వేసుకుందాం. వేపుకున్న కరివేపాకులో సగం కరివేపాకు కూడా వేసుకుందాం. టీ స్పూన్ పసుపు, మూడు టేబుల్ స్పూన్లు కారం. మనం చేసేది kakarakaya కారప్పొడి కాబట్టి ఒక టేబుల్ స్పూన్ అదనంగా ఉంటేనే స్పైసీగా బాగా రుచిగా ఉంటుంది. అందుకని నేను ఒక టేబుల్ స్పూన్ ఎక్కువ వాడాను. ఒక టేబుల్ స్పూన్ ఉప్పు. ఇప్పుడు వీటిని మెత్తగా కాకుండా కొద్దిగా బరగ్గా గ్రైండ్ చేసుకుందాం. ఇలా బరగ్గా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో ఒక చిన్న బెల్లం ముక్క, ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ kakarakaya ముక్కల్ని కూడా వేసుకుందాం. ఇందులోనే ఒక పదిహేను వెల్లుల్లి రెబ్బలు. ఇప్పుడు ఈ మొత్తాన్ని మధ్య మధ్యలో ఆపుకుంటూ బరగ్గా గ్రైండ్ చేసుకుందాం. చూశారు కదండి, kakarakaya కారపొడి మెత్తగా కాకుండా ఇలా ముక్కలు ముక్కలుగా పొడి చేసుకుంటేనే మనకు తినేటప్పుడు రుచిగా ఉంటుంది. చూశారు కదా, ఇప్పుడు మనం ఇందులో ముందుగానే తీసి పెట్టుకున్న ఈ కరివేపాకును వేసి కలుపుకుందాం. చూశారు కదండి, నేను చేసిన పద్ధతిలో kakarakaya కారపొడి చేస్తే రెండు నెలల దాకా నిలువ ఉంటుంది. రోజు ఒక ముద్ద అన్నంలో కారపొడిగాన వేసుకొని తింటే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఆరోగ్యానికి చాలా మంచిది. మరి మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you.